రాజుల కాలంలో సంస్థానంగా వెలుగొందిన వనపర్తిలో పాడి పంటలకు కొదువులేదు. ఇక్కడి ప్రజలకు ఆకలి దప్పుల బాధలు లేకుండా నాటి సంస్థానాలు సైతం పేదలకు కడుపులు నింపేవారు. అలాంటి వనపర్తి జిల్లా కేంద్రంలో వెనకటి నుంచి భోజన హోటళ్ళు ఎంతో ప్రత్యేకంగా ఉండి ప్రజల ఆకలి దప్పులను తీరుస్తూ వస్తున్నాయి. ఈ ప్రాంతానికి చెందిన కోమటి పద్మమ్మ, రెడ్డి పద్మమ్మలు విస్తరాకు భోజనం పెట్టి కొసరి కొసరి వడ్డిస్తూ ఆకలిగొన్న బాటసారులకు ప్రేమతో ఆప్యాయతతో కడుపులు నింపేవారు. దీంతో ఒకసారి వీరితో భోజనం చేసిన వారు మళ్ళీ మళ్ళీ వచ్చి ఆ హోటళ్లలోనే భోజనం చేసేవారు. బంధువుల ఇంట్లో భోజనం చేస్తున్నామన్న సంతృప్తిని వారికి ఈ హోటళ్లు మిగిల్చేవి. అదే తరహాలో వనపర్తిలో శ్రీవారి భోజనశాల ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. గోవింద నామస్మరణతో ఇక్కడి నిర్వాహకులు శుచి శుభ్రతతో వండిన భోజనాలను వారికి వడ్డిస్తున్నారు. వనపర్తిలోని శ్రీవారి భోజనశాలపై ఈరోజు స్పెషల్ స్టోరీని TG9 మీకోసం తీసుకువచ్చింది. వీక్షించండి.
సార్, మీరు భోజనం చేసిన చేస్తే బాగుంటుంది. మీరు అది తిన్నాక తిరగండి సార్. కొంచెం పబ్లిక్ క్రౌడ్ పెరుగుతుంది.
అయ్యప్ప స్వామి బయట.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. భగవంతుని సాక్షాత్కారంతో మనకు ఆహారం లభిస్తుందనేది మన ధర్మం చెబుతుంది. అలాంటిది హోటల్ బిజినెస్ను బిజినెస్లా కాకుండా అన్నాన్ని ప్రసాద రూపంలో అందజేస్తున్నారు వనపర్తికి చెందిన శ్రీవారి భోజనశాల నిర్వాహకులు. అంటే గతంలో ఒక ఆలయంలో పనిచేసిన వీరు ప్రసాదాలను భక్తులకు పెట్టడం, ఆ భక్తులకు పెట్టే సమయంలో వారు ఎంతో అనుభూతితో దాన్ని స్వీకరించడం చూసిన వీరు అదే తరహాలో స్వయం ఉపాధి పొందేందుకు ఈరోజు శ్రీవారి భోజనశాలను వనపర్తిలో ఏర్పాటు చేసి అందరికీ సంప్రదాయ పద్ధతిలో ఈరోజు భోజనాన్ని పెడుతున్నారు. వారు ఈ హోటల్ను ఏ విధంగా నిర్వహిస్తున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇక్కడ చాలా అద్భుతంగా మీరు హోటల్ను నిర్వహిస్తున్నారు శ్రీవారి భోజనశాల పేరుతో. అంటే కొద్దిపాటి రుసుము తీసుకుంటూ ఈ హోటల్ను మీరు ఎందుకోసం ప్రారంభించాలనుకున్నారు చెప్పండి.
సార్ ముందుగా జై శ్రీమన్నారాయణ, ఓం నమో వెంకటేశాయ. మేము భక్తి ముక్తి మోక్షం అనే కాన్సెప్ట్ మీద ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. మేము తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ప్రతి నెల సేవ రూపకంగా వెళ్ళే వాళ్ళము. గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్తూ ఉంటిమి. అందులో భాగంగా అక్కడ వెంగమాంబ ఆశ్రమంలో భోజనం స్వీకరిస్తున్నప్పుడు ఒక అనుభూతి కలిగింది సార్ మాకు. చక్కటి అరిటాకు పంచభక్ష పరమాన్నము మా స్థానికంగా పెడితే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఒక ఆలోచనతోటి నేను పైగా ఎండోమెంట్ దేవాదాయ శాఖలో వర్క్ చేస్తాను. స్వామి సాక్షాత్కారం అనే ఆలోచనతోటి పంచభక్ష పరమాన్నం అనేది ప్రతి నిత్యం కూడా ఇక్కడ భక్ష్యంతో భోజనాన్ని ఏర్పాటు చేసి భక్తులకు అందించడం జరుగుతుంది సార్ ఇక్కడ. జై శ్రీమన్నారాయణ.
ఈ విధంగా అందరికీ కూడా భక్తితో కూడినటువంటి భోజనాన్ని అందిస్తున్నారు. ఈ హోటల్లో భోంచేసేందుకు అందరూ కూడా చాలా అనుభూతితో ఇక్కడికి రావడం జరుగుతుంది. అంటే ఒక ప్రసాదంగా దీన్ని స్వీకరిస్తున్నారు. ఆహారం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఈరోజు తినే సమయంలో ఆహారాన్ని వృధా చేస్తున్న సందర్భాల్లో చాలామంది కూడా ఈరోజు ఆహారాన్ని వృధా చేయకుండా దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తున్నారు. ఈ హోటల్కి వచ్చేవారు, రెగ్యులర్గా వచ్చేవారితో మనం తెలుసుకుందాం. కోటయ్య గారు, మీరు చెప్పండి, ఈ హోటల్లో మీకు భోజనం ఏ విధంగా ఉంటుంది?
సార్, ఈ హోటల్లో భోజనం అయితే మాత్రం ఆరోగ్యానికి కూడా మంచిదే. ఎందుకంటే ఎక్కడ అయితే, ఎందుకంటే హోటల్లో అన్నం తింటే ఆరోగ్యాలు పాడవుతాయి. ఈ హోటల్కి వచ్చినందుకు ఆరోగ్యాలు కూడా మంచిగా ఉన్నాయి. ఆయన చేసే కార్యక్రమం కూడా బాగుంది, భోజన కార్యక్రమం కూడా బాగుంది సార్.
ఏమేమి ఉంటాయి ఇక్కడ? ఏమేమి పెడతారు మీరు?
అన్ని కూరగాయలు ఉన్నాయి సార్. అన్నీ ఇది లేదు ఇది ఉంది అనకుండా అన్నీ ఉన్నాయి.
స్వీటు అంటే తాంబూలం కూడా ఇస్తారా లాస్ట్?
స్వీట్ ఉంది, నెయ్యి తాంబూలం ఉడకదు సార్, నెయ్యి ఉడికేస్తారు, పప్పు, వంకాయ, చట్నీలు రకరకాలు ఉన్నాయి సార్.
అంటే ఈ హోటల్కు మిగతా హోటల్కు తేడా ఏంటి?
ఈ హోటల్ కంటే ఈ హోటల్కు రుచి అట్లుంది సార్. రుచి అట్లుంది ఒకటి, నూనె పదార్థాలు కూడా జర కొద్దిగా తక్కువ శాతమే స్వీకరిస్తున్నారు. దీనికి హెల్త్కు చాలా మంచి అనే దాని మీద మేము కూడా ఇక్కడ హోటల్ రావడం జరిగింది సార్.
ఈ విధంగా చాలా భక్తులు కూడా ఈ హోటల్ పట్ల ఎంతో సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. సర్వర్లుగా చాలామంది మహిళలే పనిచేయడం కూడా ఒక రకంగా విశేషంగా చెప్పుకోవచ్చు మనం. వారందరూ కూడా ఎంతో సంతృప్తిగా మా ఇంట్లో వాళ్ళకే వడ్డిస్తున్న ఫీలింగ్తో పనిచేస్తున్నామని చెప్తున్నారు. ఇది ఒక ఏదో హోటల్లో పనిచేస్తున్నామన్న చిన్నతకం కాకుండా మంచిగా మాకేదో మంచి అనుభూతి కలుగుతుందని చెప్తున్నారు. ఇక్కడ పనిచేసే వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఎట్లా ఉందమ్మా మీకు ఇక్కడ పనిచేసే అనుభవం?
చాలా హ్యాపీగా ఉంది సార్ ఇక్కడ చేస్తుంటే నాకు. ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ. నేను వర్క్ చేయబట్టి 7 ఇయర్స్ అవుతుంది సార్. ఇక్కడ చాలామంది తినడానికి చాలామంది ఎంప్లాయీస్ వస్తున్నారు. వాళ్ళు వర్క్ చేస్తుంటే, మేము వర్క్ చేస్తుంటే లేదు మాకు ఇలాంటి ఫీలింగ్స్ ఏమి ఉండవు. చాలా హ్యాపీగా మేము వాళ్ళకి రన్ చేస్తున్నాము. ఇక్కడ అరటాకు భోజనము, ఇత్తడి పాత్రలు, రాగి చెంబుల వాటర్, అన్ని ఫెసిలిటీస్ చాలా అవైలబుల్ ఉంటాయి సార్. ఇక్కడ ఎలాంటి ఇన్ఫెక్షన్ అనేవి ఏమీ ఉండవు. ఇక్కడ ఇంకా చేయాలి ఇంకా చేయాలనే ఓపే ఉంటుంది మాకు. ఎలాంటి సాడ్ మూమెంట్ అనేది ఎప్పుడు జరగలేదు మాకు ఇక్కడ. చాలా హ్యాపీగా ఉంటుంది సార్.
ఇక్కడ ఏమేమి ఉంటాయమ్మా, వెరైటీస్ ఏమేమి ఇస్తారు మీరు?
ఇక్కడ భక్ష్యం ఉంటుంది, నెయ్యి ఉంటుంది, పప్పు ఉంటుంది, అన్నం పప్పు కర్రీస్ 2 ఐటమ్స్ ఉంటాయి, చట్నీ ఉంటుంది, సాంబార్ ఉంటుంది, పెరుగు ఉంటుంది, రసం ఉంటుంది, రైస్ ఉంటుంది, పులిహోర ఉంటుంది. ఇంకా వేరే ఏమైనా అకేషన్స్ వస్తే వేరే వేరే స్వీట్ ఐటమ్స్ కూడా చేస్తాం మేము ఇక్కడ. చాలా హ్యాపీగా ఉంటుంది సార్ ఇక్కడైతే.
ఇక్కడ తినే వాళ్ళ ఫీలింగ్ ఎట్లా?
వాళ్ళు ఇంకా చాలా బాగుంది. మేము వచ్చే 7 ఇయర్స్ నుంచి ఇప్పుడు చూసేదానికంటే మాకు ఇంకా చాలా మెంబర్స్ పెరిగారు. వాళ్ళు తింటుంటే ఇంకా పెట్టాలి పెట్టాలనే దాంట్లోనే మేము ఉన్నాం సార్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
అంటే హోటల్లో పనిచేసే వాళ్ళు కూడా చాలా అద్భుతంగా దీన్ని ఇక్కడ భక్తులకు ఆహారాన్ని లేదు ప్రసాదాన్ని అందిస్తున్న ఫీలింగ్ కలుగుతుందని చెప్తున్నారు. ఇలాంటి హోటళ్ళు ఎన్నో ఇంకా రావాలి. ఆధ్యాత్మిక వాతావరణంలో ఆహారాన్ని స్వీకరించడం కూడా ఒక అద్భుతమైన అవకాశమే అని భావిస్తున్నారు చాలామంది కూడా ఇక్కడికి వచ్చే కస్టమర్లు. ఇలాంటి హోటళ్లను మనమంతా కూడా ఎంకరేజ్ చేద్దాం.
స్వామి ఇంట్లో భోజనం తిన్నట్టు ఉంటుంది. అందుకు మేము ఇక్కడ ప్రిఫర్ చేస్తాం భోజనం బాగుంటుంది స్వామి.
అదేవిధంగా ఇక్కడ ఆధ్యాత్మిక వాతావరణం కూడా మనకు కనిపిస్తుంది. అంటే భగవన్నామ స్మరణతో ఇక్కడ వచ్చే వాళ్ళు కూడా ఆధ్యాత్మిక చింతనతో భోజనం చేస్తూ వస్తున్నారు. అయితే ఇక్కడ చెప్పులు వేసుకోకుండా ఇంట్లో కానీ మిగతా ఆలయాల్లో ఏ విధంగా అయితే మనకు ప్రసాదం పెడతారో ఆ విధంగా ఇక్కడ పరిస్థితి కనిపిస్తోంది. ఇలాంటి భోజనశాలలు మరెన్నో రావాలని చెప్పి, అయితే అన్నానికి సంబంధించి అంటే ఆకలి తీర్చేందుకు పేదలకు ఇలాంటి భోజనాలు వచ్చి తక్కువ ధరలో వారికి శుచి శుభ్రతతో కూడిన భోజనాలు అందించేందుకు అందరూ ముందుకు రావాలని కోరుకుంటూ శ్రీధర్రావు, TG9 Wanaparthy.